అందరికీ నమస్తే. యావత్ భారతదేశం మొత్తం ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. ayodya బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ అంటే జనవరి 22న మనకు బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ అయితే జరగబోతుంది. ప్రతి ఇంటికి ayodya akshinthalu అయితే వచ్చే ఉంటాయి కదా. అయితే ఆ అక్షింతలను మనము ఎలా వాడాలి? మనము ఆ akshinthalu మన ఇంటికి వచ్చే రోజైతే మనము దీపాలతో ఆ అక్షింతలను స్వాగతించాలి. అంటే మనకు సాక్షాత్ ఆ sriramudu అక్షింతలే మనకు వస్తున్నాయి కాబట్టి మనము దీపాలతో ఆ అక్షింతలను అయితే స్వాగతించాలి. వాటిని మనం పూజ గదిలో పెట్టి ప్రాణప్రతిష్ఠ జరిగే రోజు వరకు వాటిని మనము పూజించాలి. ఆ అక్షింతలను మనము వృద్ధి చేసుకోవాలి. అంటే ఏ విధంగా వృద్ధి చేసుకోవాలి అంటే మన ఇండ్లల్లో ఉండే మామూలు అక్షింతలతో వాటిని కలుపుకోవాలి. లేదా మనం బియ్యాన్ని తీసుకొని వాటిలో కొద్దిగా పసుపు కలిపి ఆవు నెయ్యి వేసి మనం అక్షింతలను తయారు చేసుకొని మనకు ayodya నుండి వచ్చిన అక్షింతలను మనం తయారు చేసిన అక్షింతలలో కలుపుకొని ఆ విధంగా మనం మన అక్షింతలను వృద్ధి చేసుకోవాలి. అలా కలిపినప్పుడు మనకు ayodya నుండి వచ్చిన అక్షింతలకు ఉన్న శక్తి ఆ అక్షింతలకు కూడా లభిస్తుంది. ఈ విధంగా మనం వృద్ధి చేసుకున్న అక్షింతలను ప్రాణప్రతిష్ఠ పూర్తయిన రోజు నుండి మనం ఏదైనా శుభకార్యాలకు వెళ్ళినప్పుడు లేదా మనం ఏదైనా పనికి వెళ్తున్నప్పుడు మనం మన తలపైన ఆ రెండు అక్షింతలను వేసుకొని వెళ్తే మనకు శుభం జరుగుతుంది. అలాగే ఎవరికైనా akshinthalu లభించని వారికి కూడా మనం ఈ అక్షింతలను పంచిపెట్టవచ్చు. బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ రోజున ప్రతి ఒక్కరు కూడా తమ ఇళ్లలో 5 దీపాలను ఉదయము లేదా సాయంత్రం వేళలో వెలిగించాలి. 5 దీపాలను ఎక్కడ వెలిగించాలి అంటే 2 దీపాలను పూజ గదిలో, 2 దీపాలను గడప దగ్గర, ఒక దీపాన్ని తులసి చెట్టు దగ్గర వెలిగించాలి. లేదా 5 దీపాలను మనం పూజ గదిలోనే కూడా వెలిగించుకోవచ్చు. 5 దీపాలని ఎందుకు వెలిగించాలి అంటే మన పంచ ప్రాణాలకు గుర్తుగా మనం ఆ 5 దీపాలను మనం వెలిగించాలి. మనం దీపావళి, సంక్రాంతి మొదలైన పండుగలను ఏ విధంగా అయితే జరుపుకుంటామో ఈ జనవరి 22వ తేదీని కూడా అదే విధంగా ఒక పండుగలా జరుపుకుందాం. సంక్రాంతి, దీపావళి, దసరా అనే పండుగలు ఒక సంవత్సరం కాకపోయినా మరో సంవత్సరం అయినా మనం జరుపుకోవచ్చు. కానీ అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ అనేది మన జీవితకాలంలో మొదటిసారి వస్తున్న పండుగ. కాబట్టి ఈ రోజున మనం మన ఇంటి ముందు రంగురంగుల ముగ్గులతో, గుమ్మానికి మామిడి తోరణాలతో, ఇంట్లో దీపాలతో ఎంతో ఘనంగా జరుపుకోవాలి. అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ దిగ్విజయంగా జరగాలని, ప్రజలందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని అందరూ కూడా శ్రీరామ జయరామ జయ జయరామ అనే మంత్రాన్ని జపిస్తూ ఆ శ్రీరామచంద్రుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం. జై శ్రీరామ్.